Hello everyone, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో ఒక మంచి ఈజీ డిఐవై చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే మనకి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదా, వాటిని పడేస్తూ ఉంటాము. ఆ మూతలు కూడా ఒక్కసారి విరిగిపోతున్నాయని పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ వీడియో ద్వారా మీకు మంచిగా ఒక యూస్ఫుల్ అయ్యే టిప్ని చూపించబోతున్నాను. చూసేయండి స్కిప్ చేయకుండా. ఇలా వాటి మూతలు ఉంటాయి కదా, వాటి మూతలతోనే మనం ఇప్పుడు క్రాఫ్ట్ అనేది చేసుకుందాం. ఒక దీపం అలానే ఒక సేఫ్టీ పిన్ ఉంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్ మీద అంటే ప్లాస్టిక్ క్యాప్ మీద మార్కర్తో నేను లోటస్ ముగ్గు వేసుకుంటున్నాను. ఇదే కాదు, మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేను లోటస్ కావాలని వేసుకుంటున్నాను. ఇలా త్రీ లోటస్ వేసుకుంటున్నాను అనమాట. ఒకే లోటస్ ఒకే దాని మీద కాకుండా ఒకే దాని మీద చిన్న చిన్నగా త్రీ లోటస్ వచ్చేలా వేసుకుంటున్నాను. మనం ఇదే స్టెన్సిల్స్ని బయట తీసుకోవాలనుకున్నా లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్నా చాలా రేట్ పడుతుంది కదా. బయట కొనుక్కోవాలనుకున్నా almost fifty to sixty rupees ఉంటుంది. ఇలా ఇంట్లోనే చిన్నగా చేసుకుంటే అది చూడ్డానికి బాగుంటుంది. మనం చేసుకుంటాం కాబట్టి మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఖాళీ టైంలో ఇలా చేసుకుంటున్నందుకు. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫోటోలో, ఈ స్టెన్సిల్ వచ్చేసి టోటల్లీ ప్లాస్టిక్ అనమాట. ఇది చాలా రేట్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది ఒక్కటి మాత్రమే. మనకి గుడి దగ్గర లేదంటే షాప్లలో కూడా ఉంటాయి. అవి వచ్చేసి ఫిఫ్టీ నుంచి ఎయిటీ వరకు ఉంటుంది ఒక్క స్టెన్సిల్ వచ్చేసి. అది కూడా సైజుని బట్టి ఉంటుంది. ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకోవడం వల్ల మనకి టైం అనేది గడిచిపోతుంది. అలానే మనమే స్వయంగా చేతులతో చేసుకుంటాం కాబట్టి చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకే డిజైన్లో కాకుండా ఇలా డిజైన్స్ మార్చుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా వుడ్ది స్టెన్సిల్, ఇదైతే ఇంకా కాస్ట్ ఎక్కువ. ఇది ఒక్కటి మాత్రమే త్రీ హండ్రెడ్ వరకు చూపిస్తుంది ఆన్లైన్. లేడీస్కి ముఖ్యంగా ఇలాంటి క్రాఫ్ట్ ఐడియాస్ చేస్తూ ఉంటే వాళ్ళ మైండ్ అనేది చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఒకటి పెయింటింగ్, ఇంకొకటి మొక్కలతో టైం స్పెండ్ చేయడం. ఇలా ఏదైనా డిజైన్స్ వేసుకొని వేస్ట్ వాటితో పడేయకుండా ఒక మంచి యూజ్ అయ్యేది చేసుకుంటే ఇంకా హ్యాపీనెస్ వస్తుందన్నమాట. ఈ పద్మం ముగ్గుని ఇలా ఈజీగా చేసుకున్నాను, విత్ బార్డర్తో వేసుకున్నాను అనమాట. మీరు ఇదే కాదు ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, మీరు ఏ డిజైన్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇదే డిజైన్లో వేసుకుంటున్నాను. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఈ ఆరు స్టెన్సిల్స్ వచ్చేసి టీ త్రీ హండ్రెడ్.
ఇది కూడా మీషోలో చూపిస్తున్నాను నేను, ఎందుకంటే దానిలో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుందని. మినిమం దాంట్లోనే త్రీ హండ్రెడ్ ఉందంటే మనకి వేరే వాటిలో అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అంత ఖర్చు పెట్టే కన్నా మనం ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసుకొని మన చేతులతో రోజు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి మనకి టైం లేనప్పుడు బాగా యూజ్ అవుతాయి అన్నమాట ముగ్గు వేసుకోవడానికి. తులసి కోట దగ్గర కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే తులసి కోట దగ్గర కొందరికి కొంచెమే ప్లేస్ ఉంటుంది, కొందరికి పెద్దగా ఉంటుంది. ప్లేస్ని బట్టి మనము ఏ స్టెన్సిల్ అయినా వాడుకోవచ్చు. అలాగే ఫ్రైడే, ట్యూస్డే ఇలాంటి రోజుల్లో కూడా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది వేసుకోవడానికి. నేను రెండు స్టెన్సిల్స్ ఏమో రౌండ్వి తీసుకున్నాను, అంటే క్యాప్స్. ఇంకా రెండేమో కొంచెం పొడవు తీసుకున్నాను, అంటే బార్డర్కి పనిచేసేలా తీసుకున్నాను. ఇది ఎలా అయినా యూజ్ చేయొచ్చు, అందుకని నేనైతే ఇవి వేస్ట్గా పడేయకుండా ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువగా నేనైతే రౌండ్ క్యాప్స్ ఉన్నాయి కదా, అవి పడేయకుండా నేను పాట్స్ కింద పెడతానన్నమాట క్యాప్స్ లెక్క. మనకి బయట క్యాప్స్ కొనడానికి కూడా మొక్కల కిందకి చాలా ఖర్చు అవుతుంది కదా, అందుకోసమే నేను జస్ట్ వీటిని పెట్టేస్తాను. మనకి మట్టి అనేది కిందికి రాకుండా ఉంటుంది. అన్ని ప్లాస్టిక్ ప్లేట్లకి డిజైన్ వేసుకున్న తర్వాత ఇలా సేఫ్టీ పిన్తో హోల్స్ పెట్టుకుంటున్నాను మార్కర్ మీద నుంచి. ఇలా అన్నిటికీ చేసుకున్న తర్వాత మీకు టోటల్ ఫోటో చూపిస్తాను. ఇలా పై వైపు నుంచి నేను సేఫ్టీ పిన్తో హోల్స్ పెట్టుకుంటున్నాను. కింది వైపు నుంచి పెట్టుకుంటే మనకి రివర్స్ అయిపోద్ది అనమాట. ఇలా పెట్టుకుంటే కింద కొంచెం షార్ప్నెస్ వస్తుంది, అప్పుడు ముగ్గు వేసినప్పుడు కిందికి జారుడుగా వెళ్ళిపోతుంది. లేదంటే మనకి రివర్స్లో వేసుకుంటే ముగ్గు అనేది పైనే ఉండిపోతుంది, ఎక్కువ శాతం కిందికి వెళ్ళదు. ఇలా అన్ని స్టెన్సిల్స్కి అంటే అన్ని ప్లేట్స్కి వేసేసుకుంటున్నాను. హోల్స్ పెట్టేసుకొని మీకు నెక్స్ట్ దాంట్లో చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, అన్నిటికీ హోల్స్ పెట్టేసుకున్నాను అనమాట. మనకి హోల్స్ పెట్టుకోవడానికే కొంచెం టైం పడుతుంది అంతే, మిగతాదంతా ఈజీ ప్రాసెసే. హోల్స్ పెట్టుకోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి కొన్ని సంవత్సరాల వరకు పనిచేస్తాయి అన్నమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది గడప మీద అయినా వేసుకోవచ్చు, లేదా మనము తులసి కోట దగ్గర అయినా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా ముగ్గు వేసుకోవాలి అనుకున్న చోట్లల్లో ఇలాంటివి స్టెన్సిల్స్ అనేవి యూస్ చేస్తే మనకి ఎంతో అందంగా కనిపిస్తుంది. అలాగే మనకి టైం లేనప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అందంగా కనిపిస్తుంది, టైం కూడా తక్కువ పడుతుంది కాబట్టి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి బార్డర్ టైప్లో తీసుకున్నాను నేను కొంచెం. ఇలా నార్మల్గా కొద్దిగా నొక్కి పట్టేసి మనం ముగ్గు కానీ కలర్ అయినా వేసుకోవచ్చు. మనం ఈ ధనుర్మాసంలో ఇలా ఈజీగా అయిపోయి చేసుకుంటే ఈ వింటర్ సీజన్లో అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఇది ఒక్కసారి చేసి పెట్టుకోండి, ప్రతి ఇయర్ యూజ్ అవుతుంది. ఏ ఫెస్టివల్స్కైనా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనకి దగ్గర నుంచి కన్నా దూరం నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి కుబేర ముగ్గు, చూసారు కదా మీరు. ఇదే ప్రాసెస్లో మీరు బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, కలర్స్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది తులసి కోట దగ్గర వాడదామని తీసుకున్నాను. అలాగే ఈశాన్యంలో కూడా మనము రాగి చెంబు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ ముగ్గు వేసుకోవాలనుకున్నా ఇలా స్టెన్సిల్ పెట్టి వేసేస్తే సరిపోతుంది. ఎక్కువ స్పేస్ పట్టదు, ఎక్కువ టైం పట్టదు అనమాట. అలాగే ఈ త్రీ లోటస్ కూడా చూసేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే ఒక లైక్ చేసి ఐడియా ఎలా అనిపించింది అదే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. Thank you.